బండారు నరసింహారావు గారు కోనరాజపురం రెండు వందల రూపాయలు. ముక్కామల నవీన్ గారు కొదప రెండు వందల రూపాయలు. నారిశెట్టి దివ్యాంగ్ సత్య జ్ఞాన మనస్వి గారు వెయ్యి రూపాయలు. అఖిలశెట్టి నాగేంద్రమ్మ గారు నూట పది రూపాయలు. ఎర్ర నాగేశ్వరరావు గారు ఐదు వందల ఒక రూపాయి. వైవి రామారావు గారు నూట పది రూపాయలు. వేముల బసవయ్య గారు రెండు వందల రూపాయలు. కూరెళ్ళ శ్రీనివాసరావు గారు అకిరెడ్డి గారు రెండు వందల రూపాయలు. పి కుష్వంత్ గారు విస్సన్నపేట వంద రూపాయలు. పలగాని నరసింహులు గారు మెట్టగూడెం రెండు వందల రూపాయలు చందా చదివిస్తున్నారు అన్నదానం నిమిత్తం. వారిని వారి కుటుంబ సభ్యుల్ని స్వామివారు సదా చల్లగా కాపాడవలసిందిగా కోరుతున్నాం.
భక్తులకు విన్నపం, ధ్వజస్తంభం ఎదురు కానీ ధ్వజస్తంభం ముందు కానీ కొబ్బరికాయలు కొట్టొద్దమ్మా. కొబ్బరికాయలు కొట్టాకి ఒక ప్లేస్ ఉంది, ఆ రేకుల షెడ్ దగ్గర కొట్టండి వెళ్ళి. అట్లాగే అందరూ కొబ్బరికాయలు కొట్టే వాళ్ళంతా టికెట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ దయచేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టొద్దమ్మా, ఈ రాళ్ళు పగులుతున్నాయి ఇక్కడ ఎంత అందరూ సహకరించవలసింది కోరుతున్నాం. అక్కడ కొబ్బరికాయలు కొట్టవకండి. అక్కడ దానికి ఒక ప్లేస్ ఉంది కదా, అక్కడ.
పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖై బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయః కాంచనం శైలదానేన ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం.
ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వరా నక్తం హౌష్యామి దేవేశ ఏకబిల్వం శివార్పణం. రామలింగ ప్రతిష్ఠా చ వైవాహిక కృతం తథా తటాకాది చ సంతానం ఏకబిల్వం శివార్పణం. సహస్రేణ ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశ నందివాహనమేవ చ భస్మలేపన సర్వాంగం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రాణాం తటాకం దశకూపయో యజ్ఞకోటి సహస్రస్య.